మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. AP PCC chief గా బాధ్యతలు స్వీకరించిన YS Sharmila రాష్ట్ర పర్యటనకు సిద్ధం అయ్యారు. ఈ మేరకు జిల్లాల వారీగా షర్మిల పర్యటన కొనసాగనుంది. ఈ నెల 23వ తేదీన ఇచ్చాపురం నుంచి షర్మిల పర్యటన ప్రారంభం కానుంది. ఈ పర్యటన సుమారు 9 రోజుల పాటు ఇడుపులపాయ వరకు కొనసాగనుంది. ఇందులో భాగంగానే ప్రతిరోజు 2 జిల్లాల సమన్వయకర్తలతో షర్మిల భేటీ కానున్నారు. రాష్ట్రంలో Congress పార్టీ బలోపేతంతో పాటు అభ్యర్థుల ఎంపిక మరియు ఆశావహుల నుంచి దరఖాస్తులను కూడా ఆమె స్వీకరించనున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిల పర్యటనకు సంబంధించిన రూట్ మ్యాప్ ను పీసీసీ సిద్ధం చేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.